హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో మంచి టేస్టీ కర్రీ చూపించబోతున్నాను. ఈ కర్రీ చపాతీల్లో కానీ బిర్యానీలో సైడ్ డిష్గా కానీ సూపర్గా ఉంటుంది. ఇది చేయడం కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి, తొందరగా కూడా అయిపోతుంది. ఇక రండి స్టార్ట్ చేద్దాం. ముందుగా మిక్సీ జార్ తీసుకుని దానిలోకి 10 నుంచి 15 వరకు జీడిపప్పు వేసుకోవాలి. అలాగే 6-7 వెల్లుల్లిపాయ రొబ్బలు వేసుకోవాలి. చిన్న అల్లం ముక్క వేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల ఎండు కొబ్బరి వేసుకోవాలి. 2 బాగా పండిన పెద్ద టమాటాలని కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కొద్దిగా వాటర్ పోసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని ఈ గ్రైండ్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకుని దానిలో 3 స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ కర్రీకి ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత దానిలోకి 2 యాలకులు వేసుకోవాలి. చిన్న దాల్చిన చెక్క, 4 లవంగాలు వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న 3 పచ్చిమిరపకాయలని ఆయిల్లో వేసుకోవాలి. వీటితో పాటుగా 2 పెద్ద ఉల్లిపాయలని చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కొద్దిగా వేయించుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు. ఉల్లిపాయలు కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒలిచిపెట్టుకున్న ఒక కప్పుడు కార్న్ని ఉల్లిపాయల్లో వేసేసుకుని ఒక 5 నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలి. కార్న్ వేగడానికి ఒక 5 నిమిషాలు టైం పడుతుంది. కార్న్ కొద్దిగా ఉబ్బినట్లయితే ఇవి వేగిపోయినట్లే. అప్పుడు ఒకసారి కలిపేసుకొని హాఫ్ స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారం వేసుకోవాలి. ఈ కర్రీలో కారం కొద్దిగా ఎక్కువ పడుతుందండి, ఎందుకంటే మనం టొమాటో ప్యూరీ వేస్తున్నాం కదా. హాఫ్ స్పూను గరం మసాలా వేసుకోవాలి. అలాగే వీటితో పాటు పావు స్పూను మిరియాల పౌడర్ వేసుకోవాలి. మిరియాల పౌడర్ వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. హాఫ్ స్పూను ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి. అలాగే ఇప్పుడు వీటితో పాటు మీ రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ బాగా కలిసేదాకా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఆ ముక్కల్లో మనం ముందుగా చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీని కూడా వేసేసుకుని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిలో వాటర్ సెపరేట్ అయ్యి ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా వీటన్నిటిని బాగా మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఒక 5 నిమిషాల తర్వాత మనం చూసుకుంటే చూడండి, ఆయిల్ బాగా సెపరేట్ అయిపోయింది. ఇది బాగా వేగినట్లే. ఇప్పుడు దానిలోకి 2 క్యాప్సికమ్ని పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. క్యాప్సికమ్ మరీ చిన్న ముక్కలుగా కట్ చేయొద్దండి, పేస్ట్ లాగా అయిపోతుంది. పెద్ద ముక్కలుగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకొని రెండే రెండు నిమిషాలు మగ్గించుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని ఒక గ్లాసు వాటర్ పోసుకోవాలి. అంటే ముక్కలు ములిగేంత వరకు పోసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ వాటర్ అవసరం లేదు. స్టవ్ని చిన్నమంట పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టుకుంటూ ఉడికించుకోవాలి. ఒక 15 నిమిషాల తర్వాత చూసుకుంటే కూర చూడండి చక్కగా దగ్గరికంటూ వచ్చేసింది. ఇప్పుడు ఈ కూరకి ఇంకొంచెం టేస్ట్ రావడం కోసం ఒక స్పూను కసూరి మేతి తీసుకుని బాగా నలుపుకుని వేసుకోవాలి. అలాగే ఒక గుప్పెడు చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా వేసుకోవాలి.
ఇంకొకసారి ఈ రెండు బాగా కలిసేలాగా కలిపేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఈ కర్రీని ఎవరైనా కూడా చాలా ఈజీగా చేసేయచ్చండి, అంత సింపుల్ ప్రాసెస్. చూడండి, ఫైనల్గా మన కర్రీ అయితే చాలా కలర్ఫుల్గా రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఇక చపాతీల్లోకి, నాన్స్లోకి అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందన్నమాట. ఫైనల్గా corn capsicum masala curry ready అయిపోయింది. ఇక సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజియెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. Thanks for watching. Tata.